2025 yezdi adventure finally వచ్చేసింది. కొన్ని విషయాలు మారాయి, కొద్దిపాటి మార్పులు జరిగాయి. ఈ వీడియోలో అవేంటో తెలుసుకుందాం. పవర్ ఫిగర్స్లో ఎలాంటి మార్పు లేదు, అంతా ఒకేలా ఉంది. ఇంజిన్లో కొన్ని మెరుగులు దిద్దారు, గేర్ రేషియోలో మార్పులు చేశారు. మొత్తం మీద ఈ 2025 Yezdi అడ్వెంచర్ని Yezdi ఎలా అందిస్తోంది, ఏమి మారింది, ఈ కొత్త అడ్వెంచర్ ధరను Yezdi ఎంత నిర్ణయించింది, అన్నింటి గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నమస్కారం. టైమ్స్ నౌ వార్తలులో మరోసారి నేను అంకుర్ శర్మ. వీడియోను ప్రారంభిద్దాం. ముందుగా మార్పు మీకు ముందు భాగంలో కనిపిస్తుంది. ఈ కొత్త క్లస్టర్ హెడ్ ల్యాంప్ ఇందులో చేర్చబడింది. మీరు ఇక్కడ ట్విన్ హెడ్ ల్యాంప్ చూడవచ్చు. ఒక ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్ ఇవ్వబడింది. ముందు భాగంలో మీకు LED ఉంటుంది. ఇది రెండు విభాగాలుగా విభజించబడింది. మీరు ముందు భాగంలో చూస్తున్న ఈ బీక్ ఈ విధంగా చేర్చబడింది. కింద మీకు మడ్గార్డ్ స్టీల్తో వస్తుంది. ఇది ఒక మంచి విషయం. అంతేకాకుండా ఫ్రంట్ ఎండ్ పూర్తిగా భిన్నంగా ఉండబోతోంది. Yezdi branding ఇవ్వబడింది. ఈ ఎలిమెంట్ ఈ కొత్త అడ్వెంచర్కు అట్రాక్షన్ ఖచ్చితంగా ఇస్తోంది. ఈ సెగ్మెంట్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ విండ్షీల్డ్లో ఎటువంటి మార్పు లేదు. అయితే ఇది ఎలెన్ కీస్తో సర్దుబాటు చేయగల ఎంపికతో వస్తుంది. మీ రైడింగ్ పొజిషన్కు అనుగుణంగా మీరు దీన్ని సర్దుబాటు చేసుకోవచ్చు. ఇది ఇందులో కొత్తగా జోడించబడింది. ఇవి కాకుండా టైర్ సైజ్ మొదలైనవన్నీ ఒకే విధంగా ఉన్నాయి. స్పిండిల్ సెటప్ కూడా ఒకే విధంగా ఉంది. ఇక్కడ ఎటువంటి మార్పు చేయబడలేదు. డిస్క్ బ్రేక్లు మొదలైనవి, స్పోక్ వీల్స్ ఆప్షన్ ఇందులో మీకు లభిస్తుంది. ఇవన్నీ అంతా మునుపటిలాగే ఉంది. ఇక్కడ మీరు చూస్తే బ్యాచ్ ప్లేట్ స్వయంగా ఈ విధంగా ఇందులో ఇవ్వబడింది. ఇది కూడా ఇక్కడ ఒక అదనపు భాగంగా ఉంది. ఇవి కాకుండా ఇక్కడ మీకు క్రాష్ గార్డ్స్ లభిస్తాయి. గ్రాఫిక్స్ కూడా కొంతవరకు మార్చబడ్డాయి. ఇది కూడా ఇక్కడ మార్చబడిన ఒక అంశం. ఇప్పుడు ఇంజిన్ నంబర్లు అయితే ఒకేలా ఉన్నాయి. ఇవి కాకుండా గ్రౌండ్ క్లియరెన్స్ గురించి మాట్లాడుకుంటే 220 మిల్లీమీటర్లు, దీనిలో ఎటువంటి మార్పు లేదు. సైడ్ లైట్స్ రకం గురించి మాట్లాడుకుంటే అది కూడా మీకు ఇందులో 815 మిల్లీమీటర్లు లభించనుంది. ఈ ఫిగర్స్ కూడా అంతకు ముందున్నవి కాదు. ఫ్యూయల్ ట్యాంక్ సైజు మళ్లీ 15 లీటర్లు ఉంది. లాంగ్ రోడ్స్, అడ్వెంచర్స్ రోడ్స్ లో ఈ బైక్ వెళ్తుంది. ఇలాంటి బైక్లు లాంగ్ డ్రైవ్ కోసం ఉపయోగిస్తారు. ఇందులో బరువుకు సంబంధించి కూడా కొన్ని మార్పులు జరిగాయి. ఓవరాల్గా సుమారు 5 కేజీలు బరువు తగ్గించారు. ఇది అంతకు ముందు కంటే బరువు తగ్గింది. ఇప్పుడు బైక్ను నిర్వహించడంలో మీకు కొంచెం తక్కువ ఇబ్బంది ఉండబోతుంది.
నేను మాట్లాడుతున్న ఇంజిన్ గురించి చెప్పాలంటే పవర్ ఫిగర్స్ సేమ్ ఉన్నాయి. పవర్ ఫిగర్స్ విషయంలో ఎలాంటి మార్పు లేదు. గియర్ రేషియోలో ముఖ్యంగా మొదటి, రెండవ, మూడవ గియర్లలో రేషియో మార్చబడింది. ముఖ్యంగా వాటి బ్యాండ్ విడ్త్, పవర్ యొక్క ఇనిషియల్, అది మీకు అదనంగా లభించనుంది. ఆ ఎలిమెంట్ ఇక్కడ ఈ కొత్త అడ్వెంచర్లో మీకు అంతకు ముందుతో పోలిస్తే అదనంగా లభించనుంది. పక్కకి వస్తే సైడ్ ప్రొఫైల్లో ఎగ్జాస్ట్ డిజైన్ కూడా అలాగే ఉంది, ఏమీ మారలేదు. వెనుక టైర్ ప్రొఫైల్, అది 17 అంగుళాల X16 section tyre, అంతకు ముందులాగే. మళ్లీ వెనుక డిస్క్ బ్రేక్. ఇప్పుడు మరొకటి యాడ్ అయ్యింది. ఇక్కడ మార్పు జరిగింది. దీంట్లో మీకు స్విచబుల్ ట్రాక్షన్ కంట్రోల్ ఆప్షన్ కూడా ఈ కొత్త అడ్వెంచర్లో అందిస్తోంది. మరియు మీకు మోడ్స్ ఆప్షన్ అయితే లభిస్తుంది. మూడు మోడ్స్ ఆప్షన్ ఇందులో మీకు ఇస్తుంది. ఒకటి రోడ్, ఒకటి off road option, rain mode option లభిస్తుంది. ఈ మూడు మోడ్స్ మీకు ఇక్కడ ఇందులో లభిస్తాయి. అవి గతంలో కూడా ఉన్నాయి, కానీ స్విచబుల్ ట్రాక్షన్ కంట్రోల్ ఇప్పుడు ఒక కొత్త యాడ్ ఆన్ అయ్యింది. దీంతో పాటు హ్యాండిల్ బార్, స్విచ్చెస్ అన్నీ సిమిలర్గా ఉన్నాయి. ఇక్కడ కూడా ఎలాంటి మార్పు చేయబడలేదు. ఇక్కడ స్క్రీన్ను కూడా అడ్జస్ట్ చేసే ఆప్షన్ ఉంటుంది. కొన్ని నాబ్స్ కూడా ఇవ్వబడ్డాయి. వాటి ద్వారా మీరు స్క్రీన్ను మీ పొజిషన్కు తగ్గట్టుగా అలైన్ చేయవచ్చు. సీటులో కూడా కొద్దిగా మార్పు జరిగింది. అయితే స్ప్లిట్ సీట్ ఉంది, అది గతంలో కూడా ఉంది, కానీ కుషనింగ్, సీట్లపై ఉన్న కవర్ మార్చబడ్డాయి. ఈ సీట్లలో ఇప్పుడు మీకు మెరుగైన కుషనింగ్ లభించబోతుందని చెబుతోంది. వెనుక భాగంలో జరిగిన మార్పు దాని టెయిల్ ల్యాంప్ విభాగంలో జరిగింది. ఈ సెక్షన్ మొత్తం ఇక్కడ మడ్గార్డ్ మారిపోయింది. మీకు ట్విన్ పాడ్ టెయిల్ లైట్స్ చూడటానికి లభిస్తాయి. ఇక్కడ ఇచ్చిన రియర్ టెయిల్ లైట్స్ మళ్లీ ముందు ఇచ్చినట్టుగానే సర్క్యులర్ ఇండికేటర్స్ మీకు లభిస్తాయి. ఈ కొత్త 2025 yezdi అడ్వెంచర్లో ఇవి కొన్ని ముఖ్యమైన మార్పులు. ధర విషయానికి వస్తే దీని ధర 2,14,000తో ప్రారంభమవుతోంది. ముందు ధర సుమారు 2,10,000 ఉండేది. బేస్ వేరియంట్లో 4,000 ధర పెరిగింది. టాప్ వేరియంట్ ధర సుమారు 2,27,000. ఇది గతంలో సుమారు 2,20,000 ఉండేది. టాప్ వేరియంట్లో 7,000 పెరిగాయి పాత వెర్షన్తో పోలిస్తే. బేస్ వేరియంట్లో దీని ధర 4,000 పెరిగింది. 2025 yezdi అడ్వెంచర్లో ఈ అదనపు ఫీచర్లు చేర్చబడ్డాయి. కొన్ని ఫీచర్లు, కొన్ని డిజైన్ మార్పులు మీకు కనిపిస్తాయి. గేర్ నిష్పత్తిలో కొన్ని మార్పులు చేయబడ్డాయి. ట్రాక్షన్ కంట్రోల్ అనేది చాలా ఉపయోగకరమైన ఫీచర్. ఈ బైకు ఈ తరహా అడ్వెంచర్ రోడ్లపై నడిచే వాతావరణంలో ట్రాక్షన్ కంట్రోల్ వంటి ఫీచర్ చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. సో ఈ 250 అడ్వెంచర్ ఎలా ఉంది కామెంట్ చేయండి.